పేదింటివాడు మెచ్చింది, గొప్పింటివాడు నచ్చింది, తెల్ల సంకెళ్లను తెంచింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది. మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది. రారాజు రైతన్నలకు ఉచిత విద్యుత్తును ఇచ్చింది, పావలాకు రుణమిచ్చెను, ప్రతి మహిళ గుండెలో నిలిచెను. పేద వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వాళ్ల చిరునవ్వై వెలిగింది, ప్రమాదంలో రక్షించి ఆరోగ్యశ్రీని ఇచ్చింది. దీన జనులందరి శ్రేయస్సుకు అభయహస్తాన్ని అందించెను, పల్లె పల్లెలోన వెలుగు నింపే ప్రగతి పథంలోకి నడిపింది.
ఇంగ్లీషు బడులు తెరిచింది, ఉచితంగా పెద్ద చదువులిచ్చే యువతరాన్ని మేలు కొల్పింది, ఉద్యోగ శ్రేణి చాటింది, ముసలవ్వ కలలు పండించి కొడుకై పెన్షన్ ఇచ్చింది, రేషన్ షాపులు తెరిచింది, 2 రూపాయలకే బియ్యం. పేద ప్రజలందరి మనసులోన బడుగు వర్గాల తేజస్సుగా జనులందరిలో నిండగా బతుకంత ఇంక పండగ. దేశానికే అండరా, నీతి న్యాయానికి జెండరా, నువ్వు స్వరమెత్తి పాడరా, శాంతి బాటలో సాగరా. పేదింటివాడు మెచ్చింది, గొప్పింటివాడు నచ్చింది, తెల్ల సంకెళ్లను తెంచింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది. మన గాంధీ నెహ్రూలా మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది.
రారాజురై.
పెద్దలు, మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్సీ కాబోయే నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి, గెలిచే అభ్యర్థిగా వారికి Jagtial వ్యవసాయ మార్కెట్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. అర్తి ఖరీదాల పక్షాన, దడువాయి, అమాలి, చాట, సగం అందరి పక్షాన మాకు ధన్యవాదాలు. ఇప్పుడు కాదు, నేను 1978కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో 82 దాకా 5 సంవత్సరాలు సురేంద్ర ఎప్పుడు పనిచేస్తాం, మళ్ళీ అలా ఏదో అంటారు. తర్వాత జీవన్ అన్నకు ఫస్ట్ తెలుగుదేశంలో టికెట్ ఇచ్చినప్పుడు సుగా 18 నెలలు తను మంత్రికి ఉన్నప్పుడు సుగా పనిచేస్తా. ఇక దురదృష్టం మేము అటే ఆగిపోయినాం. రాజశేఖర గౌడ్తో తను కాంగ్రెస్ కట్టుడైంది. తిరిగి గిర్నాభూషణం దేవేందర్ రెడ్డి 2 బస్సులు తెచ్చి 93లో కాంగ్రెస్ పార్టీకి రావాలన్న రమ్మన్నాడు అని పివి నరసింహరావు పెద్దపల్లి రైల్వే శంకుస్థాపనప్పుడు గిర్నాభూషణం కాక దేవేందర్ ఇద్దరు వచ్చి 2 బస్సులు మన బీట పెట్టింది. 93లో పెట్టి అన్న రమ్మన్నాడు అని ఒక బస్సులో అమాలోళ్ళను, ఒక బస్సులో చాటోళ్ళను తీసుకుపోయి పెద్దపల్లిలో శంకుస్థాపన చేసి తన తోటల్ని భోజనాలు చేపించి అప్పటికల్లా 93కెళ్ళి మొన్నటి దాకా తనెంబడే ఉన్నా. తను మంచి వ్యక్తి, ఏ పనైనా కానీ చేసిండు. ఇక అయ్య మీదనో అన్నగారి మీదనో అలిగిట్లకెళ్ళి సెల్ ఫోన్ కొనియకుంటేనో బండి కొనియకుంటేనో తిట్టుకుంటా లొల్లి పెట్టి అలిగి పీకినట్టు నేను నా గతి గతే. అత్తారింటికి ఇల్లు టొంబైనట్లు అయింది. అవగారింటికి అత్తారింట్లో ఏదో పెడుతూ కోడి కోచి మంచిగా అరుచుకుంటారు, పోతాని నా గతి గంతే అయింది. తనని విడిచిపెట్టి పోయింది. నేను తప్పు చేసుకున్నా వ్యక్తిగతంగా. వెనకొచ్చి తిరిగి ఈడ కోడి లేదు, కళ్ళు లేదు, ఏది లేదు. ఈ అన్నగారి ఇంటికి వస్తేనే, అయ్య దగ్గరికి వస్తేనే గడక గడక కానీ అంబాలి కానీ ఇదే కరెక్ట్ అని మళ్ళీ ఆలోచించి నా తప్పు నేను గ్రహించి మళ్ళీ అన్నగారి దగ్గరికి వచ్చిన. ఆనాడు ఇక్కడ ఇదే ఆటల సభ్యుల సీటుకు టికెట్ ఇచ్చేటప్పుడు మన బీడ్ బజార్ వాడకట్టోళ్ళు అందరినీ ఇక్కడ ఊడబెట్టి చిక్కుల పోన మా ముగ్గురు అన్నదమ్ములలో ఒక అన్న తమ్ముడు తీరని ఇది ఇక్కడ ఊడబెట్టి మా బీట్ బజార్ వాళ్ళందరికీ చెప్పింది. అదేవిధంగానే మెదిలిన ఇది ఒకటే పోవడం నా తప్పు అయింది. ఏమో చేస్తాడని దొర నాకు ఇదే మంచిగా అనిపించింది. కాబట్టి ఈ కాడికి వెళ్ళి మా అర్తిదాలు కానీ, ఖరీదాలు కానీ, అమాలీలు కానీ, దడవాయి కానీ, చాట కానీ, సడ కానీ మీరు ఏ చెప్తే ఏ సూచన అయినా కానీ అందరూ లోలు కట్టేందుకు సిద్ధం. ఏ పని ఉన్నా ఏది ఉన్నా కానీ మీకు మేము అండగా ఉంటాం. మీరు అది చేయాలి. అక్కడ నల్లాది కొంచెం మీరే వేయించినప్పుడు ఏది 24 అవర్స్ బీటు మూల మీద ఒకటి రోడ్డు కాడ ఒక నెల రోజులకెళ్ళి అత్తలేదని వీళ్ళందరూ బాధపడుతున్నారు. వీళ్ళందరూ నీళ్ళ కోసం అదొకటి. రెండోది, మీరు వ్యతిరేకించిన అంటే నేను అల్లకెళ్ళి పార్టీలకి వెళ్ళి ఆయనను విమర్శించుడు కాదు, సమృద్ధిగా మా మార్కెట్ అని కూరగాయలు అవి ఇవన్నీ ఉండగా తెచ్చి మా పాలిచ్చ బర్రెలు గుంజుకొని టీఆర్ఎస్ MLA గారు అంటే విమర్శించుడు కాదు, పాలిచ్చ బర్రెలు గుంజుకొని నాకు పోతు తలగబెట్టిండు JAGTIAL మార్కెట్లో. కాబట్టి దాన్ని ఎటు కాకుండా ఉన్నది, అటు కూరగాయల మార్కెట్ లేదు, నా బీటుది గుంజుకున్నాడు. దయచేసి మున్సిపాలిటీ మీదే CHAIRMAN మేడం ఉన్నది, ఇక్కడ కాబోయే మార్కెట్ CHAIRMAN మీ మనదే కాబట్టి ఆలోచించి ఇప్పుడు ఉన్న చెట్లను అవి మార్కెట్కి హ్యాండ్ చేయించి వర్షాకాలం ఇక్కడ నేను ఎల్లదీస్తా అని అల్లనే వర్షాలకు లోపల పోసుకుంటే మాకు ఇక్కడ సరిపోతుంది. 2 బస్తాలకు 4 బస్తాలకి అమ్మాలో చాటోలు అక్కడ మార్కెట్కి రావాలంటే ఇబ్బంది. చెలగలకు రాంగా పొంగ యాక్సిడెంట్లు, 5 బస్తాలకైనా వస్తురా ఉంటురా, చెలగలకు మూడు ఇబ్బంది. మీరు పెట్టిన మార్కెట్ అది 25 ఎకరాలు, అది దాన్ని మొత్తం ఎక్కువ మామిడి మార్కెట్కి ఇచ్చారు. ఇప్పుడు మాకు కమ్మి అయింది. ఇక్కడనే వసతులు కల్పించుర్రి, అవి మాకు ఇర్రి. వెనుక సైడ్ ఒకటి ఉన్నది, అడితి దాలకు మలుచుకోక చెట్టు తీరు ఇది ఇప్పుడు ఇంటర్నెట్ మార్కెట్ కట్టింది, అది ఇప్పిస్తే మీది ఎల్లకాలం పేరు ఉంటుంది. నాకు 70 సంవత్సరాలు వచ్చింది, మీకు 73 వచ్చింది. చివరి దశలో మీతోనే పనిచేయాలని నేను కాయతోనే వచ్చిన. ఏమో రేపో మాపో 2 యాక్సిడెంట్లు నేను పోయేటోని బచ్చైనా చివరి దశకు వచ్చింది. దయచేసి అదొకటి చేయండి. తర్వాత రెండోది, ఎంత చెప్పినా డాక్టర్ సాబ్ వినలే. ఇంత మార్కెట్ మేము 12 నెలలు పట్టుకొని ఉండి వ్యాపారస్తులు అది చేస్తే ఒక్క డైరెక్టర్ మాకు 2 సార్లు ఇవ్వాలి. నాకన్నది కాదు, కనీసం మార్కెట్ యార్డ్కి ఇయ్యక రోడ్డు మీద లైసెన్స్ ఇప్పించి ట్రేడర్స్కి ఇప్పించిండు. దయచేసి అటువంటిది కాకుండా మా దాంట్లోకి ఒక డైరెక్టరు మామిడి మార్కెట్కి ఒకటి. ఇప్పుడు మిల్లర్లు బీటికి అత్తలేరు అంటే నా ఓపెన్ పని కార్యకర్తగా పనిచేసే వాళ్ళకి ఇయ్యరు. కానీ వ్యాపారస్తులకి ఒకటి బీటికి వెళ్ళి ఒకటి మామిడి మార్కెట్ మా 2 నెలలు నడుతుంది, నాది ఇప్పుడు ఏడాది నడుతుంది. కానీ ఒకటి చూడు. Congress party, Congress party, Congress party, జీవనన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం.
అందరికి చాలా సంతోషం బిడ్డ. మళ్ళీ అందరం ఏదైతుందో ఇవాళ ఒక ఇంటి వాళ్ళలా కలిసినందుకు. ఇక్కడ JAGTIAL వ్యవసాయ మార్కెటే మొత్తం ఈ ప్రాంతానికి అంతటికీ ప్రధానమైంది. రైతాంగానికి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులు సేకరింప చేయడంలో, కొనుగోలు చేయడంలో ప్రధాన పాత్ర పోషించేది JAGTIAL వ్యవసాయ మార్కెట్. అందులో చిక్కుల భువన్ ఏదైతుందో ఇటు అడితి
ఖరీదు
ఖరీదారుల సంఘమే కానివ్వండి, ముఖ్యంగా దడ్వాయి కానీ, హమాలీ కానీ, చాట కానీ అందరూ కూడా ఏదైతుందో వాళ్ళు వందలాది మంది కార్మికులు దీనిపై ఉపాధి పొందడం జరుగుతుంటుందని చెప్పి అంటున్నా.
చాట్ చాట్
అటువంటి వందలాది మంది కార్మికులకు సంబంధించినటువంటి ఒక హక్కులు కల్పింప చేయటానికి నేను ప్రత్యేకించిన ప్రజా జీవితం ఆరంభం నుండి కూడా మీకు అండగా నిలవడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా చెప్పంటున్నామ్మా, ఇలా వ్యవసాయ ఉత్పత్తుల సేకరణలో మీకు ఎప్పటికీ అండగా నిలబడే విధంగా, మీకు చేయి నిండా పని కల్పింప చేయబడే విధంగా అని చెప్పి అంటున్నాయి. వీళ్ళు ఖరీదారులే కానీ, దడ్వాయి కానీ, హమాలి కానీ, చాట కానీ, ఇంతమంది సడెం కానీ అందరికీ ఏదైతే అండగా నిలబడి మీకు ఏదైతే ఉపాధి కల్పింపజేయడానికి తోడ్పడడం జరుగుతుందని చెప్పి అంటున్నా.
చాట్ సరే
మీకు అందరూ కూడా ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం కూడా ప్రధానమైందని చెప్పి అంటున్నా. మీరు ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం ఏ మేరకు పొందుతున్నారు మాకు తెలియదు కానీ మరి
రాజు రాజు ప్రావిడెంట్ ఫండ్ అట
అందరి ప్రావిడెంట్ ఫండ్ కట్ అవుతుందా?
కార్మికులది
చేపిస్తాం, మీకు అందరు ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం ఏర్పాటు చేస్తా. ఎందుకంటే ఇప్పుడు మనం వయసు ఉన్నంత వరకు పనిచేస్తామే, వయసు ఉడిగిన తర్వాత పని చేద్దామంటే సాధ్యం కాదు. కానీ మనం ఎప్పుడైతే పని చేస్తుంటామో వయసు మీద ఉన్నప్పుడు ఈ ప్రావిడెంట్ ఫండ్ అనేది మన యాజమాన్యం, మనం ఎంత చెల్లిస్తే యాజమాన్యం అంత చెల్లిస్తారు. మన యాజమాన్యం అంటే ఎవరు? వ్యవసాయ మార్కెట్ మన యాజమాన్యం అని చెప్పండి. నేను వ్యవసాయ మార్కెట్కి వెళ్ళి ఏదైతుందో మీకు ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా తగు చర్యలు చెప్పండి. మీకు అందరూ కూడా ఖరీదారులకి వెళ్ళి మొదలెట్టుకుని అందరికీ కూడా వారు ఒక కార్మికుల మీరు పరిగణింపజేసి మీకు ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం కల్పనతో పాటుగా ఇతరత్ర ఇప్పుడు ఒక ప్రమాదం జరుగుద్ది పనిచేస్తున్నప్పుడు ఆ ప్రమాద బీమా కూడా మీకు కల్పింపచేయాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రమాదం పొంచి ఉంటుంది మనం చెప్పి రాదు, కానీ ప్రమాదం జరిగితే మాత్రం ఏది ఇస్తుందో ఆ కార్మికుని ఆదుకోవటానికి కొరకు సహాయం చేయవలసిన ఒక బాధ్యత మార్కెటింగ్ శాఖ మీద ఉంటుంది. ఆ విధంగా మీకు ఏదైతుందో ప్రమాద బీమా కల్పింప చేయడమే కానీ మీ దానిలో కూడా నిరుపేద వర్గాలు ఉన్నారే. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో నిరుపేద వర్గాలకు అందరికీ కూడా ఇలా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయ తలపెట్టి ఇలా ఆడవాళ్ళకి ఏదైతుందో ఉచిత బస్సు రవాణా సౌకర్యమే కానివ్వండి, సిలిండర్ 500 రూపాయలకే కానీ, ఇలా విద్యుత్ గృహ అవసరాలు వాడుకుంటే ఇలా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సౌకర్యమే కానీ, ఇండ్లు లేని వారికి అందరికీ ఇంటి నిర్మాణ సదుపాయం కల్పింపజేయడమే కానీ, మీ దానిలో కూడా ఇండ్లు లేని వాళ్ళు ఎవరున్నా కానీ మీకు అందరికీ ఇంటి సౌకర్యం కల్పింప చేయడం నా బాధ్యత భావిస్తున్నాను. మీరు స్థలాలు మీ సొంత స్థలాలు ఇల్లు నిర్మాణం చేసుకోదలుచుకున్నట్టయితే మీరు మీ సొంత స్థలంలో ఇల్లు నిర్మాణం చేసుకుంటే 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం. అదే ఎస్సీలు దళితులు అయినట్టు 1 లక్ష రూపాయలు ఎక్కువ ఇప్పిస్తారు ఎస్సీలు అయినట్టే.
అన్నారు.
ఎందుకంటే దళితులు పూర్తి నిరుపేద వర్గాలు కాబట్టి వారికి 1 లక్ష రూపాయలు ఎక్కువ ఇప్పిస్తా చెప్పండి. మిగతా వారి బలహీన వర్గాలకి ఏది ఇస్తూ 5 లక్షల రూపాయలు ఇప్పిస్తా చెప్పండి. స్థలాలు లేని వారికి కూడా ఏది ఇస్తుందో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణంలో కూడా మీకు ప్రాధాన్యత ఇప్పిస్తా చెప్పండి.
ఏదైనా కానీ చెప్పంటున్నామ్మా, ప్రభుత్వం అమలు గీతాన్ని బట్టి సంక్షేమ కార్యక్రమాలు, ఇలా పెన్షన్ సౌకర్యం అమ్మ, ప్రతి ఆడబిడ్డకు పెన్షన్ రావాలి. ఆ పెన్షన్ సౌకర్యం మీకు కల్పింప చేయబడే విధంగా ఇలా వయసుతో నిమిత్తం లేక ఒక పెన్షన్ ఉంటుంది, వయసుతో ముడిపడి ఒక పెన్షన్ ఉంటుంది. వయసుతో ముడిపడి ఉన్న పెన్షన్ ఏదైతే ఇవాళ వృద్ధాప్యమే కానీ వితంతువులే కానీ వాళ్ళ కల్పింపజేయడే పెన్షన్ వాళ్ళ కల్పింపజేయబడాలి. అట్లా ఏదైతుందో ఏ పెన్షన్ రాని వాళ్ళు వారికి 2500 పెన్షన్ కల్పింపజేయబడాలి. మీ దానిలో కూడా ఏ పెన్షన్ రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి అందరికీ 2500 రూపాయలు పెన్షన్ ప్రభుత్వం వారికి ఇప్పించే బాధ్యత నేను తీసుకున్నాను. దయచేసి అందరూ కూడా ఏదైతుందో నాకు అందరూ చిరపరిచితులు, ఇవాళ కొత్త వాళ్ళు కాదు, అందరు పాత పరిచయం చిరపరిచితులు చెప్పంటున్నా. మొదటి నుండి కూడా నేను మీకు అండగా నిలబడ్డా, మీరు కూడా నాకు అండగా నిలబడ్డారు. మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది, ఆయన ఇవాళ అందరం మళ్ళీ కలిసిపోతున్నాం. మీ భవిష్యత్తు ఏదైతుందో మా బాధ్యత అని చెప్పంటున్నా. చిక్కుల భువన కూడా బాగా ఆప్తమిత్రుడు, నాకు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అన్ని విధాలు అండగా నిలిచినటువంటి వాడు. ఇలా మళ్ళీ ఏదైతుందో మళ్ళీ కాంగ్రెస్ అంటే తన సొంత గూటికి వస్తుందని చెప్పండి. చిక్కుల భూమన కాంగ్రెస్ రావడం అనేది తన సొంత గూటికి వస్తుందని చెప్పంటున్నాడు. ఆయన చిక్కుల భూమన మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి రావటము, మన వ్యవసాయ మార్కెట్పై ఆధారపడుతున్నటువంటి కార్మిక లోకాన్ని అందరినీ కూడా కాంగ్రెస్ దరి చేరుస్తున్నందుకు నేను మిత్రులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు.